Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి, అలానే ఫ్రెండ్స్ మరి యాభై నాలుగు సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడలు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్ మరి ఈ దూడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, వీడియోలో కూడా కోడలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం మెట్టుపల్లి గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. అలానే ఫ్రెండ్స్ మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి మంచి భరోసా ఇస్తామన్నారు. మరి ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, అలానే మరి సేద్య పనులు కానివ్వండి, మరి బండం కూడా ఎంతో హుషారుతో అయితే లాగేస్తున్నాయి. రెండు కూడా రెండు రెండు పళ్ళ కోడలట. అలానే మరి వీటి రేటు వచ్చేసి one lakh thirty five thousand, ఒక లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి ఫ్రెండ్స్ మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి తొంభై తొమ్మిది నలభై తొమ్మిది పద్నాలుగు ఇరవై డెబ్బై మూడు. ఫ్రెండ్స్ అలానే వీడియో కింద టైటిల్లో కూడా మీకు నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. అలానే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.